తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని అంతఃకరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను.
సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి. ఇంతటి భారీ మెజార్టీ ఇచ్చిన అంకాపూర్ గ్రామ ప్రజలకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మెజార్టీ ఇచ్చిర్రు, ఇంకా బాధ్యత పెరిగింది. చాలా బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు. ఎంత మెజార్టీ పెడితే అంత రెస్పాన్సిబిలిటీ పెరిగింది. దానికి మీకోసం, మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీకోసం కంకణబద్ధున్నై పనిచేయడకు సిద్ధంగా ఉన్నాను. గ్రామంలో అనేక మంది నాయకులు, పార్టీ జెండాలు, పార్టీలు ఏవైనా, అది కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, అందరి నాయకుల్ని సమన్వయంతో నాతో ముందుకు నడవాలని కోరుచున్నాను. ఎలక్షన్ల మట్టుకే రాజకీయాలు. ఎలక్షన్లలో ఎవరికో ఒకరికి ఓటేయాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి వేశారు, నన్ను ఎన్నుకున్నారు. ఎలక్షన్ల మట్టుకే రాజకీయ ప్రత్యర్థి. రాజకీయాల్లో శత్రువులు లేరు నాకు, ప్రత్యర్థి మాత్రం ఉండే. ఎలక్షన్ల తర్వాత కూడా ఆ ప్రత్యర్థి కూడా ఉండడు. మీరంతా నా సోదర సమానులు. మీతో కలిసి నడవడానికి నేను వెయిట్ చేస్తున్నా. ఒకటే, ఇక్కడ మనం పుట్టిన ఊరిని రుణం తీర్చుకోవాలనుకుంటే నాతో కలిసి అడుగేయండి. మీ సలహాలు, సూచనలు నాకు ఇవ్వండి. గ్రామాన్ని మరింత ఆదర్శ గ్రామంగా, మరింత మోడల్ ఆఫ్ విలేజ్గా తీర్చిదిద్దే విధంగా మీ వంతు సహకారంని అర్థిస్తున్నాను, అభ్యర్థిస్తున్నాను. అలాగే గ్రామ ప్రజలు, ఇక్కడ ఉన్న గ్రామ రాజకీయ చైతన్యం గల గ్రామం మనది.
ఎలాంటి ద్వేషాలు, విద్వేషాలు, కక్షలు మనకొద్దు. ఇట్లాంటి వాతావరణంలో అంకాపూర్ అంటే ఎలక్షన్లలో కాదు, పనిలో కాదు, రాజకీయంగా కూడా. వీళ్ళు ఎలక్షన్ల మట్టుకే రాజకీయాలు చేస్తారు. మిగతా అంతా ఊరై ఒక్కటై, ఊరు ఒక్కటై ఉంటుందనే ఒక సంకేతం మనం మిగతా గ్రామాలకు సందేశం ఇచ్చే విధంగా మీరంతా నాతో కలిసి నడవండి. నేను మీతో కలిసి నడుస్తాను. మీ సలహాలు సూచనలు గౌరవిస్తాను. ఈ విధంగా మన ఊరిని, పుట్టిన ఊరిని రుణం తీర్చుకునే అవకాశం మన అందరికీ ఆ భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.